మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. ప్రయాగ్రాజ్లో ఇప్పటి వరకు ముప్పై మూడు కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు యూపీ ప్రభుత్వం తెలిపింది. ఇవాళ వసంత పంచమి సందర్భంగా భక్తులు భారీగా తరలి వస్తున్నారు. వసంత పంచమి సందర్భంగా త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. అయితే మౌని అమావాస్య రోజున చోటు చేసుకున్న తొక్కిసలాటతో అప్రమత్తమైన యూపీ సర్కార్ మళ్లీ అలాంటి ఘటనలు జరగకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. ఎటువంటి తప్పిదం లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించిన ప్రభుత్వం సీనియర్ ఐఏఎస్లను రంగంలోకి దించింది. క్రౌడ్ మేనేజ్మెంట్పై అధికారులు మరింత దృష్టి సారించారు. రెండు వేల పంతొమ్మిదిలో అర్ధ కుంభమేళా సమయంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులు ఆశీష్ గోయల్, భానుచంద్ర గోస్వామిలను రంగంలోకి దించారు. వీరిద్దరూ మేళా అధికారి విజయ్ కిరణ్ ఆనంద్తో కలిసి పనిచేస్తున్నారు. అదనపు డీజీపీ భానుభాస్కర్ కూడా రద్దీ నియంత్రణ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. జనవరి పదమూడున కుంభమేళా ప్రారంభం కాగా ఫిబ్రవరి ఒకటి వరకు ప్రయాగ్రాజ్లో ముప్పై మూడు కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు యూపీ ప్రభుత్వం అంచనా వేసింది. శనివారం రెండు కోట్ల పదిహేను లక్షల మంది రాగా ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకే తొంభై లక్షల మంది భక్తులు స్నానాలు ఆచరించినట్లు తెలిసింది. వసంత పంచమిని పురస్కరించుకొని ఇవాళ నాలుగు నుంచి ఆరు కోట్ల మంది రానున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు కుంభమేళాకు ప్రముఖుల తాకిడి కూడా పెరుగుతోంది. వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఇప్పటికే ప్రయాగరాజ్కు వచ్చి వెళ్లగా ఈ నెల ఐదున ప్రధాని మోదీ రాక కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. సో కుంభమేళాలో ఒక అద్భుతమైన ఘటన మనం చెప్పుకోవచ్చు. హెలికాప్టర్ పై నుంచి కూడా పూల వర్షాన్ని కురిపించారు. కుంభమేళాలో భక్తుల రద్దీ అంతకంతకు కొనసాగుతోంది. అయితే ఇవాళ వసంత పంచమి కావటంతో భక్తుల అధిక సంఖ్యలో అక్కడికి తరలి వచ్చారు. ఈ నేపథ్యంలో హెలికాప్టర్ పైనుంచి కూడా పూల వర్షాన్ని కురిపించారు. ఈ రోజు ఒక్కరోజే సుమారు నాలుగు నుంచి ఆరు కోట్ల మంది భక్తులు అక్కడికి తరలి వస్తారు, పుణ్య స్నానాలు ఆచరిస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్లుగానే అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు.
ఇప్పటికే మనం చూడొచ్చు, వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు భక్తులు అక్కడ పుణ్యస్నానాలు ఆచరించేందుకు. అయితే ఇవాళ ఒక్కరోజే ఆ సంఖ్య ఆరు కోట్లు దాటవచ్చని కూడా అంచనా వేస్తున్నారు. అందుకు తగిన ఏర్పాట్లు సైతం చేస్తున్నారు. కుంభమేళాలో భక్తుల రద్దీ అయితే కొనసాగుతోంది. అయితే హెలికాప్టర్ పైనుంచి కూడా పూల వర్షాన్ని కురిపించిన ఒక అద్భుతమైన దృశ్యం అక్కడ కనువిందు చేస్తుంది. మనం ten TV స్క్రీన్ పైన కూడా మనం చూడొచ్చు. కుంభమేళాలో భక్తుల రద్దీ అంతకంతకు పెరుగుతోంది. ఇవాళ వసంత పంచమి పర్వదినం కావటంతో భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తారని అంచనా వేస్తూ ఉన్నారు. సుమారు ఆరు కోట్ల మంది భక్తులు ఈ రోజు అక్కడికి రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు తగిన ఏర్పాట్లు చేశారు. మరోవైపు హెలికాప్టర్ నుంచి కూడా భక్తులపైన పూల వర్షం కురిపించారు. ఈ అద్భుతమైన ఆ దృశ్యం అక్కడ చోటు చేసుకుంది. క్రౌడ్ మేనేజ్మెంట్ పై మరోవైపు అధికారులు సైతం ఫోకస్ చేశారు. ఎక్కడ చూసినా కూడా ఆ భక్తుల సందడి అక్కడ కుంభమేళాలో కనిపిస్తూ ఉంది. ఇప్పటికే సుమారు కొన్ని వేల మంది భక్తులు అక్కడికి వచ్చి పుణ్యస్నానాలు అనేది ఆచరించారు. అయితే ఇవాళ పర్వదినం కావటంతో సుమారు నాలుగు నుంచి ఆరు కోట్ల మంది భక్తులు అక్కడికి తరలి వస్తారని అంచనా వేస్తూ ఉన్నారు. అందుకు తగినట్లుగానే అంటే గతంలో జరిగిన ఘటనల దృష్ట్యా ఈసారి మరింత పటిష్టంగా అక్కడ ఏర్పాట్లు అన్నవి కూడా దగ్గరుండి అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ఇందుకోసం ఇద్దరు ఐఏఎస్ అధికారులను సైతం అక్కడ రంగంలోకి దించారు. వారందరూ కూడా నిరంతరం అక్కడ ఏర్పాట్లు అన్నవి, అలాగే భద్రతకు సంబంధించి కూడా ప్రతిదీ చాలా క్షుణ్ణంగా వారు పరిశీలిస్తూ ఉన్నారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు భక్తులు పడకుండా కూడా వారు తగిన ఏర్పాట్లు అన్నవి చేస్తూ ఉన్నారు. కుంభమేళాలో భక్తుల రద్దీ అన్నది అంతకంతకు పెరుగుతోంది.